JANABHERI NEWS కి స్వాగతం. పసుపుమయమైన పలమనేరు అట్టహాసంగా పలమనేరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి నామినేషన్. అమర్నాథ్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు. నామినేషన్ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొన్న వేలాది మంది ప్రజలు. భారీగా తరలివచ్చిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు. అమర్నాథ్ రెడ్డికి అడుగడుగునా బ్రహ్మరథం పట్టిన స్థానికులు. హారతులు, పుష్పాలతో ఘనంగా స్వాగతం తెలిపిన మహిళలు. అదరగొట్టే స్పీచ్తో ఆకట్టుకున్న అమర్నాథ్ రెడ్డి. జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనపై, స్థానిక ఎమ్మెల్యే అక్రమాలపై ఘాటుగా విమర్శలు చేశారు అమర్నాథ్ రెడ్డి.
ఈ రోజు ఈ నామినేషన్ కార్యక్రమంలో ఒక్కసారి పలమనేరు చూస్తూ ఉంటే మొత్తం పలమనేరు నియోజకవర్గంలో ఓటర్లంతా ఇక్కడే ఉన్నారు అనిపిస్తా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా సైకిల్కు ఎదురులేదనిపిస్తా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, దౌర్జన్యాలు, అవినీతి కార్యక్రమాలపైన విసిగి వేసారిన ప్రజలు ఈ రోజు రోడ్ల పైకి వచ్చి నిలబడ్డారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను రెండు మూడు మాటలు చెప్పదలుచుకున్నా. ప్రతి సందర్భంలో, ప్రతి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు, ఆ బండిలో మైక్ ఆఫ్ చేయమని, సిద్ధం సభకు తిప్పను, మనం తిప్పను, నేనిచ్చిన మాట నిలబడుకునేటువంటి పులివెందుల పులి నేను మాట్లాడతాడు. నేను ఈ వేదిక పైన అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మద్య నిషేధం మాట తప్పు, నీకు ఓటు వేయాలా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు గృహాలకు ఉచిత విద్యుత్ అని చెప్పావు, మాట తప్పలేదా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ప్రత్యేక హోదాతో ఉద్యోగాల విప్లవం తెస్తానన్నావు, ఎక్కడుందా జగన్మోహన్ రెడ్డి నీ ప్రత్యేక హోదా అని అడుగుతా ఉన్నా. రెండు వేల ఇరవై ఒకటి లోపల రాయలసీమలో కడపలో ఉక్కు ఫ్యాక్టరీని మొదలు పెడతానన్నావు, ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి నీ ఉక్కు ఫ్యాక్టరీని అడుగుతా ఉన్నా. అదే కాకుండా డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి లోపల పోలవరాన్ని కంప్లీట్ చేస్తానన్నావు, నీ పోలవరం ఎక్కడుందో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారన్నావు, యువకులకు మాట చెప్పావు, నీ జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు నేను భర్తీ చేస్తానన్నావు, ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశావో? నీ వాలంటీర్ ఉద్యోగాలు ఐదు వేల రూపాయల జీతం తప్పించి నువ్వు చేసిందేదో రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఇరవై మూడు వేల పోస్టులతో మెగా డిఎస్సిని తీసుకొస్తానన్నావు, చర్చావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. చిన్న సన్నకారు కాదు రైతులకు ప్రతి ఊరికి ప్రతి పౌర పేదోడికి ఉచితంగా బోరేస్తానన్నావే, నీ బోర్లు ఎక్కడ పోయినాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. కరెంటు ఛార్జీలు తగ్గించేస్తాను అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచితే నీకు ఓటేయాలన్నా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అదే కాదు బస్సు ఛార్జీలు తగ్గిస్తానన్నావు, ఆ మాట నిలబెట్టుకోవాలా? డీజిల్ పెట్రోల్ ధరలు పక్క రాష్ట్రాల్లో పోలిస్తే తక్కువ ఉండేటట్టుగా చేస్తారన్నావు. మేమంతా కర్ణాటకకు పోయి డీజిల్ పెట్రోల్ పెట్టుకుంటూ ఉన్నామా లేదా సోదరులారా మీరు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తారన్నావు, ఎక్కడికి పోయింది జగనన్న? మైనారిటీలకు ఇస్లామిక్ బ్యాంకు అని అడుగుతా ఉన్నా. మైనారిటీలకు ఐదు లక్షల ఉచిత రుణం ఇస్తారన్నావు, అది ఎక్కడికి పోయిందని అడుగుతా ఉన్నా. ముప్పై లక్షల ఇండ్లు కట్టి తాళాల గుత్తి తెచ్చి నేను లబ్ధిదారులకు ఇస్తానన్నావు, నీ తాళాల గుత్తి ఎక్కడికి పోయింది జగనన్న అని అడుగుతా ఉన్నా. అదే కాదు నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ని పెడతారన్నావు, గత ప్రభుత్వంలో నేను శాంక్షన్ చేసిన కోల్డ్ స్టోరేజ్ పునాదులకే పరిమితం చేశావు కదా జగనన్న, నీకు ఓటు వేయాలని అడుగుతా ఉన్నా. అదే విధంగా రైల్వే జోన్ తెస్తానన్నావు, అది ఎక్కడికి పోయింది జగనన్న అని అడుగుతా ఉన్నా. మూడు రాజధానులు అన్నావు, అమరావతిని రాజధాని అన్నావు, మూడు రాజధానులు కడతానన్నావు. నీ రాజధాని ఎక్కడుందో చెప్తావా జగనన్న? నీవు ఏ రాజధానో నువ్వు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా జగనన్న అని అడుగుతా ఉన్నా. అవే కాదు, నేను అధికారం లేకపోతే ఒక్క పన్ను కూడా వేయనన్నావు. నేను అడుగుతా ఉన్నా జగనన్న, చెత్త పన్ను నువ్వు వేయలేదా? ఇంటి పన్ను పెంచలేదా? రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచలేదా? ఆస్తి పన్ను పెంచలేదా? ఇంటర్ విద్యార్థులకు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కట్ చేయలేదా? అన్నా క్యాంటీన్ మన పక్కనే ఉండే దాన్ని రద్దు చేయలేదా జగనన్న? ప్రజావేదిక పోతలేదా జగనన్న? విద్యోన్నతి ఎవరైనా బయట దేశాల్లో పేద పిల్లలు చదువుకోవాలంటే విదేశీ విద్యను రద్దు చేయలేదా జగనన్న? సంక్రాంతి కానుక ఎక్కడుందన్నా? రంజాన్ తోఫా ఎక్కడుందన్నా? క్రిస్మస్ కానుక ఎక్కడుందన్నా? డ్రిప్ ఇరిగేషన్ పైన సబ్సిడీ ఎక్కడుందన్నా? సెరికల్చర్ రైతులకు ఐదు సంవత్సరాలుగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదే, అది ఎక్కడుందో చెప్తావా జగనన్న? ఈ టౌన్ లో వంద స్క్వేర్ ఫీట్ ఉండే మూడు చక్రాలు కరెంటు బిల్లుల పేరిట ఉండేటువంటి పెన్షను అన్నీ కూడా కట్ చేసింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక పై నుంచి, జగన్మోహన్ రెడ్డి మాట తప్పుతాడు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలకు ముందు చెప్పి మాట తప్పినవే. అందుకే ఈ జగనన్నకు ఎందుకు ఓటేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంకొకటి, రెండు వేల పద్నాలుగులో జగనన్న ఎన్నికలప్పుడు వచ్చాడు. ఆ రోజు నేను తండ్రి లేని బిడ్డను, మా తండ్రి చనిపోయాడు, నేను దిక్కు లేని బిడ్డను, నాకు ఓటేయమని అడిగావు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చావు. ఆ రోజు వైజాగ్ లో కోడి కత్తి డ్రామా ఆడావు. ఆడావా లేదా జగనన్న? అదే రెండు వేల పంతొమ్మిదిలో మీ చిన్నాయన వివేకానంద రెడ్డి హత్య ఆరోపడితే ఆ హత్య చంద్రబాబు నాయుడే చేశాడు అని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పుస్తకాలు వేసి ఓట్లు వేసుకోలేదా జగనన్న? ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా ఎత్తుకొని ప్రజల్లోకి వస్తున్నావు. ఈ రోజు మళ్ళీ.
గులకరాయి డ్రామా ఆడుతా ఉన్నాడు, గులకరాయి డ్రామా ఆడుతా ఉన్నాడు. మొన్ననే అనంతపూర్లో నీ పైన చెప్పులేసిన మాట మర్చిపోయావా జగనన్న? ఆ రోజే తెలియదా నీ సమావేశాల్లో నీ పైన ప్రజలకు ఎంత కోపం ఉందని? ఆ రోజే నీ పైన ప్రజలకు తీవ్రమైనటువంటి కోపం ఉందని చెప్పి, ప్రజల్లో అసహనం ఉందని అర్థం చేసుకొని నువ్వు నీ సెక్యూరిటీ ద్వారా సక్రమంగా పెట్టుకోకుండా ఎవడో గులకరాయి వేస్తే ఆ గులకరాయి ఒక బీసీ వడ్డెర కులస్తుల్లో, ఒక బీసీ వడ్డెర కులస్తుల్లో ఈ రోజు వాళ్ళని పోలీస్ స్టేషన్ లో పెట్టి వేధిస్తా ఉంటే నీకు ఓటేయాలన్నా జగనన్న? ఇవేమో చంద్రబాబు నాయుడు చెప్తాను, లేదా అమర్నాథ్ రెడ్డి నేను చెప్తాను, నమ్మకండి. మొన్న నాలుగు రోజుల ముందు ఇదే టవర్ క్లాక్ ముందర నీ తోడబుట్టే వచ్చింది కదా జగనన్న, షర్మిలమ్మ వచ్చింది కదా జగనన్న, షర్మిలమ్మ వచ్చింది కదా జగనన్న. ఏం చెప్పింది? కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని నీ చెల్లెలే చెప్తా ఉంటే ఇంకా మేమెందుకు ఓటేయాలి జగనన్న? నీ చెల్లెళ్ళే నువ్వు చేసిన తప్పులు చెప్పి ఓటేయద్దంటా ఉంటే మేమెందుకు చెయ్యాలా అని అడుగుతా ఉన్నా. అందుకే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా సమాధి కట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా పిలిపిస్తా ఉన్నా. ఇకపోతే స్థానికంగా మన విషయానికి వద్దాం. తెలుగుదేశం పార్టీ ఒక నినాదంతో వచ్చింది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది మన పార్టీ నినాదం. ఈ ప్రజల ముందర సాక్షిగా ఈ ప్రజాక్షేత్రంలో నేను ఒకటి చెప్తా ఉన్నా, గుడిలో దైవ సాక్షిగా ప్రమాణం చేసిన వ్యక్తులు గతంలో మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి వినండి అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ప్లే చేయండి.
మీరందరూ కూడా శాసనసభ్యుడు అంటే ఇలా ఉంటాడా? శాసనసభ్యుడిగా మీరందరూ కూడా శాసనసభ్యుడు అంటే ఇలా ఉంటాడా నేను మీకు పనిచేస్తానని కూడా ఈ సభను కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో కావచ్చు, పట్టణంలో కావచ్చు, అనేక సమస్యలు ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా ఒక రెండు నిమిషాల్లో చెప్పేస్తాను. మన ప్రభుత్వం అధికారంలో రాగానే వీటన్నింటినీ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం జరిపించుకుంటాం. మొట్టమొదటిగా పలమనేరు పట్టణంలో సమస్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హామీలు ఇస్తున్నారు. పలమనేరు ప్రజల్లో ఇబ్బందికరంగా మారిన మాస్టర్ ప్లాన్ రద్దు చేస్తాం. పలమనేరులో పెద్ద చెరువులో వెళ్తున్న డ్రైనేజ్ సమస్యను కూడా పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరిస్తాం. పలమనేరు మండలాల్లో ఆగిన గంగా ప్రాజెక్టు చేపడతాం. పట్టణానికి ఇంటింటికి కుళాయిస్తాం. నీటి సమస్య లేకుండా పరిపాలన తీసుకొస్తాం. ప్రాజెక్టు కోసం భూములు కోల్పోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం, పొలంలో టమాటా రైతుల కోసం కోల్డ్ స్టోరేజ్ స్థాపిస్తాం. మరో జల్లిపేట రెవెన్యూ గ్రామాల్లో
శివాలయంలో శివుని మీద ప్రమాణం చేసి వచ్చి గౌడని చెప్పిన మాటలు విన్నారు కదా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, మాస్టర్ ప్లాన్ రద్దు చేసి కమిషనర్ ద్వారా Madanapalle road, Gudiyatham road, M B T road, ఎద్దుల సంత వీధిలో షాపులు కట్టేసింది ఎవరో జగన్ గౌడన్న చెప్తావా? పెద్ద చెరువు డ్రైనేజీ పరిష్కారం అయిందా? మీరంతా చెరువు కట్టుపైన వాకింగ్ ట్రాక్ పైన నడుస్తా ఉన్నారా? గంగన్న సిరుసు ఎక్కడుంది? ఎన్ని టీఎంసీ నీళ్లు నిల్వ ఉందో చెప్తావా గౌడన్న? ఇంటింటికి కుళాయిలు ఇచ్చారా? ప్రాజెక్టులో లేకపోతే నష్టపరిహారం ఎక్కడి నుంచి ఇచ్చేది జగనన్న గౌడన్న? ప్రాజెక్టులో తేలేదే, నష్టపరిహారం నువ్వేమిస్తావు అని అడుగుతా ఉన్నా. కోల్డ్ స్టోరేజ్ ఎక్కడ చెప్పగలవా గౌడన్న అని అడుగుతా ఉన్నా. టెక్స్టైల్ పార్క్ మీకు ఎవరికైనా కనపడిందా? అది కూడా ఎంతమందికి శాశ్వతంగా ఉపాధి దొరికిందో మీరు చూసారా? ఏనుగుల్ని శాశ్వతంగా తరిమేస్తారంట. నిన్నలా మనం ఏనుగు జరిపా, అది ఎక్కడి నుంచి వచ్చి చనిపోయిందో చెప్పగలరా? ఎక్కడ ఏనుగులు తరిమేసినావో చెప్పగలవా గౌడన్న? సెరికల్చర్ రైతులకు యాభై రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తారన్నారే, ఆ ఇన్సెంటివ్ ఇచ్చావా గౌడన్నా చెప్పగలవా? ఐదేళ్ళలో ఆ రోజు చెప్తున్నా ఇచ్చినావా? కైగల్ ఎత్తిపోతల పథకం మీకు తెలుసు కదా, వీకోట బైరెడ్డిపల్లి రెండిటికి తాగునీరు సాగునీరు సౌకర్యం కల్పిస్తానన్నావు. నేను శాంక్షన్ చేసిందే కైగల్ ఎత్తిపోతల పథకం. దాని ఎక్కడుందో చెప్తావా గౌడన్న? ఎంతమందికి నీళ్లు ఇచ్చినావు, ఎన్ని ఎకరాలు సాగు అవుతా ఉందో, ఆ కైగల్ ప్రాజెక్ట్ ఎక్కడుందో చెప్పగలవా గౌడన్న అని అడుగుతా ఉన్నా. హంద్రీ నీవా ద్వారా అన్ని చెరువులు నింపేస్తా అంట. ఐదేండ్లు పట్టింది నీళ్లు మన నియోజకవర్గానికి వచ్చేదానికి. మొన్న పాప ముఖ్యమంత్రిని పెంచుకొచ్చి ఆపసోపాలు పడి నీళ్లు ఆడకు తీసుకుపోయి గేట్లు కూడా పెరుక్కొని వెళ్ళిపోతాయి. ఆ గేట్లు ఎక్కడున్నాయో చెప్తావు జగన్? హంద్రీ నీవా నీళ్లు చెరువులో కొదిస్తే తమరు ఇసుక తోలుకోగలరా? ఇసుక ఎట్లా తోలుతారు? శంకర్రాయలపాడు చెరువుకి నీళ్లు వదిలేస్తే ఇసుక తోలలేరు కదా అని అడుగుతా ఉన్నా. ఈయన నీతి నియమాల గురించి మాట్లాడతాడు, ఎదుటోళ్ళని ఇష్టం వచ్చినట్లు ఎదుటోళ్ళ పైన పట్టగాల్చి మొగారేస్తాడు. నేను అడిగేది కాదు, మన పక్కనే మన పక్కనే క్రషర్ ఉంది. ఆ క్రషరు జనార్దన్ నాయుడు దగ్గర నుంచి లాక్కునింది వాస్తవం కదా? ఆ క్రషర్ పైన నలభై లక్షల రూపాయలు దానిపైన కరెంటు ఛార్జీలు వస్తే నాలుగు సంవత్సరాలుగా కట్టకుండా ఉండింది నిజం కాదా? మన ఇంటికి రెండు వందల యూనిట్లు వస్తే మనకు ఒక రెండు వేల కరెంటు ఛార్జీ రెండు నెలలు కట్టకపోతే ఇంటి మీద కరెంటు వాళ్ళు వచ్చి పడతారు. ఈ పెద్ద మనిషి నలభై లక్షలు కట్టకపోతే ఏం సమాధానం చెప్తావు అని అడుగుతా ఉన్నా. పత్తికొండ కాడ జల్లి మర్చిపోతురా? ఎలక్షన్లు అయిపోతానే పెద్ద గుట్ట ఒకటి ఉండే పత్తికొండ కాడ జల్లి. ఆ జల్లి ఎవరు తోలుకొని పోయినారో ఎవడన్నా చెప్పగలవా? తమరు తోలుకొని పోయారా? పక్కనుండే మంత్రి తోలుకొని పోయాడా? మీరిద్దరూ కలిసి తోలుకొని పోయినారా? ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పగలవా? జల్లి దొంగలేస్తేవి, ఇసుక దొంగలేస్తేవి, క్రషర్ దొంగలేస్తేవి, భూములు ఏవైతే ట్వంటీ టూ ఏలో ఉండేటివి అవన్నీ అవినీతి కార్యక్రమం మొత్తం నువ్వు చేసి మళ్ళా మాకుండేది ఒకే ఒక ఈశ్వరుడే. నేను చిన్నప్పుడు వస్తే ఆ ఈశ్వరుని గుడిలో మా ఊరు నుంచి వస్తే మదర్ తెరీసా కాలేజ్ ముందర ఒక చెరువు ఉంది. ఆ చెరువులో మునిగి ఆ ఈశ్వరుని గుడిలో మాలేసుకొని.
పోయేది మాకు అలవాటు. నేను మాలేసేటప్పుడు ఇదే ఈశ్వరుని గుళ్ళో మాలేసుకుంటా పోతా ఉన్నాను. ఈ పలమనేరు వాళ్ళకు ఉండేది ఒక ఈశ్వరుని గుడే. ఆ ఈశ్వరుని గుళ్ళో నువ్వు ఇన్ని తప్పులు చేసి ప్రమాణం చేస్తే ఆ ఈశ్వరుడు మాకుంటాడా? నీ దెబ్బకు భయపడి ఆయన వెళ్ళిపోతే మాకెవరు దిక్కు? మాకెవరయ్యా దిక్కు? మాకుండేది ఈశ్వరుడే. నువ్వు చేసే పాపాలు ఆ ఈశ్వరుడి మీద చేయి పెట్టి ప్రమాణం చేస్తే ఆయన దుంకి బయట వెళ్ళిపోతే మా పలమనేరు వాళ్ళ గతేమయ్యా గౌడన్న? సమాధానం చెప్పగలవా? చేసేవంతా అవినీతి కార్యక్రమాలు, ఇంకొకరి పైన దుమ్మెత్తి పోసే కార్యక్రమాలు. ఈ అవినీతి ప్రభుత్వాన్ని, ఈ అవినీతి ముఖ్యమంత్రిని, ఇక్కడ ఉండేటువంటి అవినీతి శాసనసభ్యుడిని తరిమి కొట్టండి రాజకీయంగా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని రోజులు కేసులు పెడతామని బెదిరిస్తుంది, ఇంకేం పెట్టలేవు, ఇంకా మాదేం పీక్కోలేవు, టైం అయిపోయింది. ఈ నాలుగు సంవత్సరాలు పోయిన ఎలక్షన్లో నా మీద కేసు లేదు. ఈ నాలుగున్నర సంవత్సరంలో ఇరవై నాలుగు కేసులు ఒక బుక్కు పెట్టి ఈరోజు నా మీద ఇరవై నాలుగు కేసులు పెట్టారు. కేసులు పెట్టి బెదిరించి భయపెట్టే టైం అయిపోయింది. ఇంకా మీకు టైం దగ్గరకు పడింది. ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు, కార్యకర్తలకు నేను ఒకటే భరోసా ఇస్తా ఉన్నా, ఎవరు అవినీతి చేసినా, ఎవరు తప్పులు చేసినా వారందరినీ కూడా వెంటాడి వెంటాడి ఆ తప్పులకి గుణపాఠం చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా ఉందని ఉంటుందని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మేం తప్పు చేయం. తెలుగుదేశం పార్టీలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు మాకు నేర్పింది క్రమశిక్షణ, నీతి, న్యాయం. అయితే ఇన్ని సంవత్సరాలుగా ఇటువంటి ప్రభుత్వాలు, ఇటువంటి ముఖ్యమంత్రి, ఇటువంటి శాసనసభ్యులు గతంలో లేరు. ఈ రోజు మీరు వచ్చారు, మమ్మల్ని సౌమ్యంగా ఉండే వాళ్ళని రెచ్చగొట్టారు. ఈ సౌమ్యంగా ఉండేవాళ్ళు పవర్ ఏందో రేపు ఐదు సంవత్సరాల్లో చూస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజెప్పుకున్నా, నేను మీకు శాసనసభ్యుడిగా నన్ను గెలిపిస్తే నేను మీకు అందుబాటులో ఉంటా. మీరెవరు మధ్యవర్తుల దగ్గరకు పోవాల్సిన పని లేదు. నేను హెడ్ క్వార్టర్లోనే కాపురం ఉండే వ్యక్తిని. ఏ అర్ధరాత్రి వచ్చినా నేరుగా నాతో మాట్లాడండి, నేను దాన్ని పరిష్కారం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
రేపు చంద్రబాబు నాయుడు గారు ఎంత అవకాశం ఇచ్చినా, ఎక్కడ నన్ను పని పెట్టినా మొదట నాకు నా నియోజకవర్గం, తర్వాతనే నాకు బయట ఏదైనా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గత ఎన్నికల్లో నేను శాసనసభ్యుడిగా నన్ను మంత్రిగా చేసిన తర్వాత రాష్ట్ర విభజన అయింది. ఒక ప్రధానమైనటువంటి బాధ్యత నా మీద పెట్టాడు కాబట్టి ఆ రోజు మీరు అనుకున్నంత నేను అందుబాటులోకి లేకుండా పోవడం వాస్తవం. ఆ రోజు జరిగిన తప్పు మళ్ళీ జీవితంలో తప్పకుండా జరగకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరందరూ రేపు ఎన్నికల్లో మీ బూతుల్లో మీరందరూ చంద్రబాబు నాయుడు మీరే, పవన్ కళ్యాణ్ మీరే, అమర్నాథ్ రెడ్డి మీరే, దగ్గుమల్ల ప్రసాదరావు మీరే, మీరే అభ్యర్థులుగా ఈ ఎన్నికల్లో మళ్ళా ఈ నియోజకవర్గం వైపు ఎవరైనా కన్నెత్తి చూడాలన్నా భయపడే విధంగా మీరు మీ మీరు ఇక్కడ ఇవ్వమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈరోజు ఇంతమంది కలిసి రావడం నిజంగా కూడా పలమనేరు చరిత్రలో ఎప్పుడూ కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే సమావేశం పెడితే దానికి రెట్టింపు రెండు వందలు ఒక నామినేషన్ కార్యక్రమానికి కనీసం మీరు స్వచ్ఛందంగా మీరు పండ్లు మీ పండ్లల్లో మీరు పెట్రోల్ పోసుకొని మీరు వచ్చి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేశారంటే నేను నా జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నేను రాజకీయాల్లో ఉండినా లేకపోయినా నేను బతికినంత వరకు మీతోనే ఇక్కడే ఉంటా, మీతో ఈ నియోజకవర్గంలోనే ఇక్కడే ఉంటా, ఇక్కడే నా కార్యక్రమాన్ని చేస్తా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు చాలా మంది చూశారు, గడచిన ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది వచ్చిపోతా ఉన్నారు. అయితే పర్మనెంట్ గా మా కుటుంబంలో మా తండ్రి గాని తాత గాని నేను గాని ఎప్పుడూ ఈ ప్రాంతంలో మీతో అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీతో కలిసి ఉండేటువంటి మనుషులుగా మమ్మల్ని మీ ఇంట్లో మీ బంధువుగానో సోదరుడుగానో మీ అన్నదమ్ముడుగానో నన్ను మీ కుటుంబ సభ్యుడిగా తీసుకొని ఈ ఎన్నికల్లో నా కోసం మీరందరూ కూడా పని చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మళ్ళీ ఇటువంటి కార్యక్రమం మళ్ళా ఎవరైనా ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మళ్ళా కలుసుకుందాం. నేను మళ్ళీ గ్రామాలకు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా గ్రామాల్లో వీలైనంత ఎక్కువ మీతో కలుసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా నేను చేస్తా. మీరు.